నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ శ్రీ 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 Sindhu Mataji మ్యామ్తో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అమ్మ, వారాహి నవరాత్రుల టైంలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అసలు ఏం చేస్తారు ఆ టైంలో?
ఫస్ట్ varahi devi అంటే ఏంటంటే భూదేవత. చాలామంది ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి, ఇంటి మీద గొడవలు, కబ్జాలు, చాలా ఇష్యూస్ ఉంటాయి. varahi devi కి పూజ చేస్తే ల్యాండ్ ఇష్యూస్ ఫస్ట్ క్లియర్ అవుతాయి.
ఓకే.
కొత్తగా భూములు కొనాలంటే కొనుక్కోవచ్చు అనమాట. వరాహము అంటే ఏంటి? పందిని వరాహము అంటారు, అవునా? అంటే ఇప్పుడు ఒక సింహం ఒక వరాహం దగ్గరికి వెళ్ళింది అనుకోండి, అది ముళ్ళు విదిలిస్తుంది. ఇలాగా ముళ్ళు విదిలించినప్పుడు ఎక్కడన్నా సౌండ్స్ వస్తే వెళ్ళి గుచ్చుకుంటుంది అనమాట. సింహం కానీ పులి కానీ వరాహం దగ్గరికి వెళ్ళవు, ఎందుకంటే తనకి ముళ్ళులు ఉంటాయి కదా బాడీ అంతా, మ్యాక్సిమం వెళ్ళవు అనమాట.
ఓకే.
అంటే ఏంటి, varahi devi కి పూజ చేస్తే ఎక్కడన్నా సమస్య ఉందనుకోండి, శత్రువుని పసగట్టి మరీ దెబ్బ కొడుతుంది.
ఓకే.
మనకు తెలియని శత్రువులు చాలామంది ఉండొచ్చు మనల్ని టార్గెట్ చేసిన వాళ్ళు. ఎవరైనా టార్గెట్ చేస్తున్నారనుకోండి, మనకు తెలియకపోయినా కూడా షార్ప్గా వెళ్ళి దెబ్బ పడిపోతుంది అతని మీద. కాబట్టి varahi devi అంటే అంత గొప్ప దేవత అన్నమాట. మనల్ని టార్గెట్ చేసిన వాళ్ళందరూ ఎగిరిపోతారు. లాస్ట్ ఇయర్ మేము వారాహి నవరాత్రులు చేసినప్పుడు మా పీఠంలో కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నింది. అంటే ఇక్కడ ఉన్న పూజారి ఇక్కడ డిస్టర్బ్ చేస్తాడనమాట మొత్తం.
ఓకే.
మాకు ఆ ప్రాబ్లం varahi navaratri 7వ రోజే క్లియర్ అయిపోయింది. ఏదో వేరే వస్తువులన్నీ తెచ్చిపెట్టేశాడు అనమాట. అమ్మవారు చూపించింది మాకు అవన్నీ. సో మనకు తెలియని శత్రువులు మన పక్కనే ఉంటూ మనకు వెన్నుపోటు పొడవాలని చాలామంది చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులందరూ క్లియర్ అయిపోతారు. నాకే తెలియదు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో, సడన్గా ఐడెంటిఫై చేసి చూపించింది. వారాహి శక్తి అంత గొప్పగా ఉంటుంది. ఏదైనా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా, కబ్జాలున్నా, కొంతమంది ఆస్తుల కోసం కొట్టుకుంటూ ఉంటారు, అవన్నీ క్లియర్ అయిపోతాయి.
ఓకే. అది పూజా విధానం ఏంటమ్మా, అది ఎలా చేయాలి?
షోడశోపచార పూజ ఓపుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, టైం లేని వాళ్ళు పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చు. వారాహి స్తోత్రం కానీ అష్టోత్తరాలు కానీ, అష్టోత్తరంతో కుంకుమార్చన చేస్తే సరిపోతుంది. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి ఇష్టమైనటువంటి కందదీపం
ఓకే.
అంటే మీకు కందగడ్డ తెలుసు కదా, దాంతో దీపం పెడతారు, అమ్మవారికి ఇష్టం అది.
తెలుసు.
నిమ్మకాయల దీపం పెట్టచ్చు, కొబ్బరి దీపం వెలిగించవచ్చు, తామసికమైనటువంటి ద్రవ్యాలు పెట్టచ్చు. చాలా ఇష్టం అమ్మవారు ఉగ్రదేవత కాబట్టి కొంచెం బాగా మసాలాలతో వండినటువంటి ఫుడ్ పెట్టచ్చు, స్వీకరిస్తుంది. జస్ట్ మనం పెట్టిన ఆహారం కళ్ళతో ఇలా చూస్తారు అమ్మవార్లు.
ఓకే.
అంటే మనం ఎంత భక్తితో ఎంత కష్టపడి వండి, ఎక్కడ షాప్స్ నుంచి తెచ్చి పెట్టేయడం కాదు అమ్మవారికి, మనమే శ్రద్ధగా భక్తితో వండాలన్నమాట.
మన చేతులతో చేసి.
వండి పెడితే ఓకే నా కోసం ఇంత కష్టపడి ప్రసాదం చేసింది అని అమ్మవారు ఒకసారి చూస్తుంది.
ఓకే.
అమ్మవారు దృష్టి పడింది అనుకోండి, ఆ ప్రసాదం చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు తిరుమల లడ్డు టేస్ట్ ఎక్కడా రాదు మీకు ఆల్ ఓవర్ వరల్డ్. ఎందుకు? స్వామివారి పవర్ అలాంటిది, ఆ పవర్ ఆ లడ్డూలో తెలుస్తుంది అనమాట. సో అంత టేస్టీగా ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం అనేది అలా ప్రసాదంలో అమ్మవారు తిందా లేదా అంటే వెంటనే టేస్ట్ మారిపోతుంది. అమ్మవారి ప్రసాదం స్వీకరించింది అనుకోండి, చాలా టేస్ట్ వస్తుంది ఆ ప్రసాదం. ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర పులిహోర చేస్తారు, ఆ టేస్ట్ ఎక్కడైనా వస్తుందా? అమ్మవారి అనుగ్రహం అది.
వారాహి అమ్మవారిని పూజిస్తే ఏదన్నా ల్యాండ్ కొనుక్కుంటామో అలా అన్నారు కదా, అంటే అప్పులు ఏమైనా ఉన్నా కూడా తీరిపోతాయి అంటారా?
క్లియర్ అయిపోతాయి, శత్రు సంహారం జరుగుతుంది, ఏమైనా కోరుకున్నా ఇస్తుంది అన్నమాట.
ఓకే. అంటే నేను అప్పులు తీరాలంటే పాపం అందరూ అప్పు అనేది కామన్ కదా ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి, ఏదో ఒక సిచ్యువేషన్లో.
ఈఎంఐలు ఉంటూనే ఉంటాయి.
సో అప్పులు తీరాలంటే ఏం చేయాలని అడుగుదాం అనుకున్నా, మీరే ఈలోపు వారాహి అమ్మవారిని అంటే ఇంకొక మార్గం ఏమైనా ఉందమ్మా ఇలా ఈ ఒక్క పూజ కాకుండా?
అప్పులు తీరాలంటే ఏంటంటే మంత్రదీక్ష చేసుకుంటే బెస్ట్. నేనైతే మహాలక్ష్మి అష్టోత్తరాలు చేస్తాను రెగ్యులర్గా, కుంకుమార్చన చేస్తాను శ్రీచక్రానికి.
ఓకే.
నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే స్వర్ణాకర్షణ భైరవుడు, ఎప్పుడైనా జ్యువెలరీ కొనాలనుకున్నాం అనుకోండి, 21 రోజులు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చేస్తే కొంతమంది హస్బెండ్స్ ఏం చేస్తారంటే భార్యలకు గోల్డ్ కొనివ్వరు, సాధిస్తారనమాట. బ్యాంక్లో పెట్టేసి విడిపించరు.
అవును.
అలాంటి వాళ్ళు ఏంటంటే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చేస్తే ఫస్ట్ హస్బెండ్ మైండ్ రియలైజ్ అవుతుంది, అయ్యో నా భార్య మెడలో గోల్డ్ లేదు, కొంచెం గోల్డ్ కొనాలి, బ్యాంకులలో పెట్టేస్తే విడిపించాలి అనే ఆలోచన వస్తుంది ఫస్ట్.
ఓకే. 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 ఎలా చేయాలమ్మా అది?
స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఉంటుంది, లేదా స్తోత్రం ఉంది, గూగుల్లో స్తోత్రం అనేది యాప్లో ఉంటుంది స్వర్ణాకర్షణ భైరవ స్తోత్రం. చేస్తే మంచిగా హ్యాపీగా భర్తలు ఫస్ట్ జ్యువెలరీ కొనిస్తారు భార్యలకి. నెక్స్ట్ లక్ష్మీ యక్షిణి కానీ యక్ష సంబంధ యక్షుడు కుబేరుడు అనమాట. కుబేరుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు అష్టోత్తరాలు ఉన్నాయి, చేసుకున్నా కూడా బాగా ఈజీగా వస్తుంది.
ఓకే. ఓకే అమ్మా. కొత్తగా ఎవరైనా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటుంటారు, కానీ ఏం చేస్తున్నా అవ్వదు. కొంతమంది అంటే ఏ పనులు చేయకపోయినా వాళ్ళ పనులు ఈజీగా అయిపోతుంటాయి, కొంతమంది ఎంత కష్టపడినా కూడా అవ్వవు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? దానికి ఏమైనా పరిష్కారం ఉంటుందా?
అంటే వాళ్ళ ఇంట్లో సరిగ్గా పూజలు చేసుకొని ఉండరు.
ఓకే.
కొంతమందికి అసలు దీపం పెట్టే అలవాటే ఉండదు. పూజ రూమ్లలో నూనె జిడ్డుగారుతూ ఉంటుందన్నమాట, సరిగ్గా కనీసం క్లీన్ కూడా చేసుకోరు. డైలీ దీపం పెట్టాలి ఫస్ట్. పూజ రూమ్ నీట్గా క్లీన్ చేసుకొని డైలీ దీపం పెట్టాలి, కడపకు పసుపు రాయాలి, ఇంటి ముందు తులసికోట ఉండాలి. ఖచ్చితంగా ప్రతిరోజు పొద్దున సాయంత్రం దీపం వెలిగించాలి. మగాళ్ళైనా పిల్లలైనా, లేడీస్ కంటే మధ్య మధ్యలో 3 days వెళ్తుంది అనుకోండి, అలాంటప్పుడు ఇంట్లో పిల్లలకు మగవాళ్ళకు అలవాటు చేయాలి దీపం పెట్టడం. రెగ్యులర్గా ఇంట్లో దీపం పెట్టాలి. అనవసరంగా కొట్టుకోకూడదు, హింసించకూడదు ఆడవాళ్ళని. కొంతమంది జెంట్స్కి రొటీన్ అనమాట, ఇంట్లో భార్యలను కొట్టడం తిట్టడం. కొంతమంది లేడీస్ ఎంతసేపు తిడుతూనే ఉంటారు, ఇంట్లో బూతులు మాట్లాడుతూనే ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఇళ్లల్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఎంతసేపు అన్సాటిస్ఫాక్షన్, ఎంతసేపు టార్చర్ చేస్తూ ఉంటారు కొంతమంది లేడీస్.
ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారన్నమాట కొంతమంది. అలాంటి వాళ్ళ ఇళ్లల్లో అసలు లక్ష్మీదేవి ఎంటరే అవ్వదు.
ఓకే.
ఎవరైతే స్త్రీ ఇంట్లో భర్తను గౌరవిస్తూ పిల్లల్ని చూసుకుంటూ ప్రశాంతంగా అత్తమామల్ని చూసుకుంటూ ఇల్లు ఆహ్లాదంగా ఉంచుతుందో ఆ ఇంట్లో లక్ష్మి అనేది ఉంటుంది.
ఓకే.
లేడీస్ కొంతమంది చక్కగా ఉన్నా కూడా హింసిస్తూ ఉంటారు కొంతమంది భర్తలు.
అవును.
భార్యలను కొట్టే భర్తలు ఉంటారు. వాళ్ళ చేతుల్లో కూడా డబ్బులు నిలబడదు. అమ్మ చేతుల్లో డబ్బులు ఉన్నాయి, మేము ఎప్పుడు కొడుతూనే ఉంటాం మా భార్యని అని అనుకుంటారు కొంతమంది. ₹1 కోటి రావాల్సింది ₹1,00,000 ఉంటుంది అతని చేతిలో, అంతే.
ఓకే. అమ్మ ఇప్పుడు ఒక ప్రాసెస్ చెప్పారు కదా, డైలీ దీపం పెట్టాలి గడప అని చెప్పి. అంటే ఇప్పుడు మన హిందూ ధర్మంలో అయితే చేస్తారు, మరి వేరే ధర్మం వాళ్ళు కూడా బతుకుతున్నారు కదా, వాళ్ళు బిజినెస్లు పెడుతున్నారు కదా, ఇవన్నీ వాళ్ళు చెయ్యరు కదా.
వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఫాలో అవుతారు కదా.
ఓకే, అక్కడైనా దేవుడే ఇక్కడైనా దేవుడే, పద్ధతులు వేరంటున్నారా?
అంటే చెప్పాను కదా, మీ మదర్ మీకు గొప్ప, మీ మమ్మీ పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ మీ ఇంట్లో మీరు ఫాలో అవుతారు. మా మమ్మీ పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ నేను మా ఇంట్లో ఫాలో అవుతాను. నన్ను మీ మమ్మీ గురించి అడిగితే నేనేం చెప్పను? <laughs> అలాగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట మన మతానికి వాళ్ళ మతానికి.
ఓకే. <chuckles> బాగా చెప్పారమ్మా. ఓకే. డబ్బులు ధనాకర్షణ రావాలంటే ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టుకుంటే మంచిది అని అంటారు. అది నిజంగానే? అంటే ఒక మొక్క వల్ల నిజంగా ధనం వచ్చేస్తుందా ఇంట్లోకి?
మనీ ప్లాంట్ అనేది ఏంటంటే మంచిగా ఆక్సిజన్ ఇస్తుంది. ఒక మొక్క అంటే ఇప్పుడు యక్షిణీ శక్తులు ఉన్నాయి.
ఓకే.
యక్షిణీ శక్తులు ఏంటంటే చెట్ల మీద కూర్చొని ఉంటాయి. కొన్ని చెట్లను ఆశ్రయించి దేవతా శక్తులు ఉంటారన్నమాట. రావి చెట్టుకి వేప చెట్టుకి పూజ చేస్తాం మనం విలేజ్లలో. గ్రామ దేవతలకి ఐడియా ఉందా మీకు? వేప చెట్టుని అమ్మవారిలాగా భావించి పూజ చేస్తాం. మన విగ్రహాలు లేని రోజుల్లో రాళ్ళను పెట్టి రాళ్ళకు పూజలు చేసేవాళ్ళం. దేవుణ్ణి ఫస్ట్ మనం సూర్యుల్లో చూసాం, చెట్లల్లో చూసాం, రాళ్ళల్లో చూసాం, అవునా? ప్రకృతిలో దేవతను చూసాం, పంచభూతాల్లో పరమేశ్వరుణ్ణి చూసాం. దేవుణ్ణి మనం ఎక్కడ చూడలేదు. దేవుడు మనీ ప్లాంట్లో ఉన్నాడు అనుకుంటే ఉంటాడు, గాల్లో దేవుడు ఉన్నాడు అనుకుంటే ఉంటాడు, సూర్యుల్లో దేవుడు ఉన్నాడు అనుకుంటే ఉంటాడు. అది మన మైండ్ సెట్ అంతే.
ఓకే. అంటే వాస్తవానికి నిజంగానంటే ఇప్పుడు
చుట్టూ దేవుడే ఉన్నాడు చెప్పాలంటే. మనం భూమి మీదే ఉన్నాం, భూదేవత, సూర్యుడు ఉన్నాడు, సూర్యదేవుడు, వాయువు వాయుదేవుడు, అగ్ని అగ్నిదేవుడు ప్రత్యక్షంగా కనపడుతున్నారు కదా మనకి. కాకపోతే మనం రికగ్నైజ్ చేయట్లా. మనం పంచభూతాల్లోనే ప్రకృతి ఒళ్ళోనే ఉన్నాం, అవునా? పంచభూతాలు ఎవరు? పరమేశ్వరుడు, ప్రకృతి అమ్మవారు. అమ్మవారు అయ్యవారి మధ్యలోనే కదా మనం ఉన్నాం. మనం రికగ్నైజ్ చేస్తున్నామా? చేయట్లేదు, కనపడుతున్నారు కదా మరి.
అంటే ఇప్పుడు మనం దేవుడు అని భావించినప్పుడు మనం చేసే పనులు ఒకలా ఉంటాయి. దేవుడు కాదు అనుకున్నప్పుడు జస్ట్ నార్మల్‌గా ఏదో పెట్టుకుంటాం అంతే. అంటే ఇప్పుడు విగ్రహాన్ని, చెట్లని పూజిస్తాము. కానీ ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ ఏదైతే ఉందో ఊరికే తెచ్చుకుని పెట్టుకుంటారు తప్ప దాన్ని డైలీ.
అది వాళ్ళ నమ్మకం అంతే కేవలం.
ఓకే.
దేవత ఎక్కడైనా ఉంటాడు. నిజానికి దేవత ఉండేది మన శరీరంలోనే, కుండలిని రూపంలో ఉంటుంది. అది యాక్టివేట్ అయినప్పుడు చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం కనపడుతుంది అనమాట. వాస్తవికమైనటువంటి ప్రపంచం కనపడుతుంది.
ఓకే.
ఇదంతా మాయ, నశించిపోయేది.
అంటే ఇప్పుడు ఫైనల్‌గా ఏం చెప్తున్నారమ్మా? మనీ ప్లాంట్ అనేది ధనాకర్షణకి నిజంగా.
కేవలం ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకున్నారు. పాజిటివ్ ఎనర్జీ అంటే ఒక గ్రీనరీని చూసినప్పుడు మనకి మైండ్కి ఎలా ఉంటుంది? ప్లజెంట్గా ఉంటుంది. అది ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, కొంత పాజిటివ్ ఎనర్జీ.
ఇంకొకటి ఏంటంటే విచిత్రం, మనీ ప్లాంట్‌ని కొని తెచ్చుకుని పెట్టుకోవడం కన్నా ఎవరింట్లో నుంచైనా తెలియకుండా దొంగిలించి తెచ్చుకుంటే అది ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పేసి. దానికేమంటారు?
అవన్నీ అపోహలు అంతే.
ఓకే.
చాలామంది రోడ్లలో పక్కింటి చెట్లలో పూలు దొంగిలించి పెట్టి పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది పూజ పక్కనింటి వాళ్ళకి వెళ్తుంది కానీ మనకు రాదు.
ఓకే.
చాలామంది టెంపుల్స్లో విగ్రహాలు డొనేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
డొనేట్ చేసిన పర్సన్కి డైలీ పూజ జరిగిందనుకో, 50% డొనేట్ చేసిన పర్సన్కి వెళ్తుంది, 50% పూజ చేసిన అతనికి వెళ్తుంది బెనిఫిట్. అందుకే చాలామంది టెంపుల్స్లో విగ్రహాలు డొనేట్ చేస్తారనమాట, ఆ పవర్ అంతా మాకు రావాలి అని. అందుకే కొంతమంది బ్రాహ్మణులకు మనం విగ్రహాలు డొనేషన్ ఇచ్చినా వాళ్ళు తీసుకోరు, వాళ్ళు పూజ చేసినా కూడా మనకే వచ్చేస్తుంది కదా. అందుకని చాలామంది డొనేషన్స్ కూడా తీసుకోరు.
ఈ రోజుల్లో ఉన్నారా అలా డొనేషన్స్ తీసుకోకుండా ఉన్నవాళ్ళు? విగ్రహాలన్నీ మాక్సిమం.
విగ్రహాలు అంటే ఉంటారు కొంతమంది బాగా విద్యలు తెలిసిన వాళ్ళు. నేను ఇచ్చాను ఒకరికి విగ్రహం తీసుకొని అన్నారు ఒకసారి, ఎప్పుడో 10 years back.
Okay.
ఉంటారు కొంతమంది బాగా విద్యలు తెలిసిన వాళ్ళు ఉంటారు. అందుకే టెంపుల్స్కి ఎక్కువగా మంది డోనర్స్ డొనేట్ చేస్తూ ఉంటారు విగ్రహాలు.
ఓకే అమ్మా. ఇప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా! అలా కొట్టినప్పుడు ఒక్కొక్కసారి పువ్వు కనిపిస్తూ ఉంటుంది. చాలా రేర్‌గా. అలా పువ్వు వచ్చినప్పుడు మనం ఏదన్నా కోరుకుంటే ఖచ్చితంగా జరిగిపోతుంది అని చెప్తారు. ఇంకొకసారి కుళ్ళిపోవడము, కొబ్బరికాయ పాడైపోవడం అయితుంది. అలా జరిగితే ఏదో ఒక అరిష్టానికి దారి తీస్తుంది అని చెప్పేసి అలా. ఇవన్నీ నమ్మొచ్చా? నిజంగానే అవుతున్నాయి?
కొబ్బరికాయ అంటే ఏంటి? సమస్త బ్రహ్మాండానికి సూచన అన్నమాట. అంటే అండపిండ బ్రహ్మాండం అంటే కొబ్బరికాయ పైనే ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది, తీస్తే లోపల గట్టిగా ఉంటుంది, దాని లోపల వాటర్ ఉంటుంది. అంటే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ మూడు కలిపితే సృష్టి ఏర్పడింది, అండపిండ బ్రహ్మాండాలు.
హ్మ్.
అందుకే మనము కలసం పెట్టేటప్పుడు కొబ్బరికాయను పెడతాం.
అవును.
అంటే కొబ్బరికాయను పెడితే చాలు ముక్కోటి దేవతలు కొబ్బరికాయలో ఉన్నారని అర్థం. కాబట్టి చాలా పవర్ఫుల్ అనమాట కొబ్బరికాయ. అందుకే దేవుడి ముందు కొబ్బరికాయ కొడతారు, నిమ్మకాయలు పెడతారు.
ఓకే.
నిమ్మకాయ అనేది శక్తి దేవతలకు చాలా ఇష్టం. కొబ్బరికాయ అనేది ముక్కోటి దేవతలు దాంట్లోనే ఉన్నారని భావిస్తారనమాట. సో అది పుష్పం వచ్చిందనుకోండి, మీ పనులు మంచిగా అవుతున్నాయని అర్థం.
కొబ్బరికాయ చెడిపోయింది అనుకోండి, ఏముంది లైట్ తీసుకొని ఇంకో కొబ్బరికాయ కొట్టడమే,
ఓకే. దానివల్ల ఏమీ జరగదు.
ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు, లైట్ తీసుకోవటమే. దేవత దగ్గరికి ఎందుకు వస్తాం? మన పాపాలు పోవాలనే కదా వస్తాం.
అవును.
ఇంకొక అవకాశం ఇవ్వు అని అడగడమే దేవతని, అంతే.
అయితే ఇప్పుడు పాజిటివ్, నెగెటివ్ ఎనర్జీ ఓకే గానీ, అంటే నిజంగా కోరుకున్నది జరిగిపోతుంది అని చాలా ఖచ్చితంగా చాలామంది చెప్తూ ఉంటారు. అది నిజమేనమ్మా?
నిజమే జరుగుతుంది, ఎందుకు జరగదు?
జరుగుతుందా? ఓకే. అంటే మీరు చూసారా లైవ్ ఎగ్జాంపుల్ మీరేమైనా మీ లైఫ్‌లో?
నేను చేసుకుంటూ ఉంటాను కదా, మరి అన్ని పూజలు చేస్తూ ఉంటాం కదా అందరికీ. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ సమస్యలతోనే వస్తారు. మేము ఇంక చనిపోతున్నాం, సూసైడ్ చేసుకుంటున్నాం. ఒక అబ్బాయి అయితే ఇంక మేము పైనుంచి దూకేస్తున్నానమ్మా, చివరి ఫోన్ మీకే చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి నన్ను కూడా ఫోన్ చేస్తూ ఉంటారు మాకు.
ఎలా డీల్ చేస్తారమ్మా అలాంటి సిట్యుయేషన్స్‌ని?
మోటివేట్ చేసి కిందకి తీసుకురావడమే.
ఓకే.
ఇంక చచ్చిపోతున్నాం, మీకే లాస్ట్ కాల్ చేస్తున్నాము అని ఫోన్లు చేసేవాళ్ళు కూడా ఉంటారు. దాదాపు 14, 15 సూసైడ్ల దాకా ఆపేసాను అలాగా. ఇంకా మేము ఇంక మాకు చావే దిక్కు. చాలా చిత్ర విచిత్రంగా ఉంటారు బయట, చిన్న చిన్న విషయాలకే. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా సూసైడ్లు ఆపుంటాను నేను ఇప్పటిదాకా. సూసైడ్స్ చేసుకుంటే ఏమవుతారు? ప్రేతాత్మలు అయిపోతారు.
హ్మ్.
50 ఏళ్ళ ఆయుష్ ఉందనుకోండి, ముందుగానే సూసైడ్ చేసుకొని చనిపోతే ప్రేతాత్మ అవుతాడు. ఇంక 50,000 ఆయుష్ తీరేదాకా ప్రేతాత్మగా తిరగాల్సిందే. ప్రేతాత్మలకు ఆకలి దప్పికలు ఉంటాయి. మనిషి అన్నా కనీసం నీళ్ళు తాగగలడు, ఆహారం స్వీకరించగలడు. ప్రేతాత్మలు తినలేవు పాపం, ఆకలితో అచంచలంగా మారిపోతాయి.
కానీ అంటే అలాంటప్పుడు ఎవరి మీదకన్నా వచ్చి వాళ్ళ ఆకలిని తీర్చుకుంటారంటారు, అవి నమ్మొచ్చా?
అవును నిజమే, అవన్నీ మేము ఇక్కడ క్లియర్ చేస్తూ ఉంటాం కదా అవి.
అమ్మో! చాలా షాకింగ్ విషయాలు చెప్తున్నారమ్మా. సో విన్నారు కదా అమ్మగారు చెప్పినట్టు ఇలా మళ్ళీ ఇలా ఎన్నో విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.